ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి మరికొన్ని రోజుల్లో జరగబోయేది ఇది. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. మీకు జరగబోయే సంఘటనలు ఇవే. తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఏ శక్తి బయటికి రాబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అయితే తులారాశి వారి యొక్క జీవితం అంటే తులారాశిలో జన్మించినటువంటి వారికి కెరియర్, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, ప్రేమ జీవితం ఇలా అన్ని విధాలుగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనే వివరాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా వీరి యొక్క కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే తులారాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగానే ఉండబోతూ ఉందని చెప్పడంలో సందేహమే లేదు. మీ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. వాస్తవానికి తులారాశి వారు మంచిగా కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మంచిగా కష్టపడితే డబ్బు కూడా చాలా బాగా వస్తుందని తెలివిగా ఆలోచించేటటువంటి మనస్కులు ఈ తులారాశి వారు. అయితే మీ కష్టాన్ని గతంలో ఎవరూ గుర్తించలేదన్న బాధ మీలో ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఏంటంటే మీ కష్టానికి తగిన ఫలితం చూడడం వల్ల మీరు చాలా వరకు కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో ఎలాంటి ఆటంకాలు అయితే మీకు ఎదురవుతున్నాయి, ఇన్ని రోజులు కూడా అధికంగా ఆటంకాలు ఎదురు కావడం, ఉద్యోగంలో మీరు కోరుకున్నది కాకుండా ఏదేదో జరిగిపోవడం, ఇలాంటివన్నీ కూడా అవ్వడం వల్ల ఉద్యోగం మీద ఆశలన్నీ కూడా పోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో అలాంటి ఆటంకాలు ఏవి కూడా కనిపించడం లేదు. మీ ఉద్యోగ ప్రాంతంలో మీ అధికారులు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టివ్గా నిలబడతారు. కేవలం అధికారులు మాత్రమే కాదు, మీ సహోద్యోగులు కూడా మీకు ప్రతి విషయంలోనూ సపోర్ట్గా నిలబడడం వల్ల మీరు చేసేటటువంటి పనుల్లో మీకు ఏదైనా కష్టం వచ్చినా కూడా ఈజీగా పరిష్కరించేసుకోగలుగుతారు, విజయాలు కూడా సాధించేయగలుగుతారు. వ్యాపారం పరంగా కూడా మంచి విజయాలే చూడబోతూ ఉన్నారు ఈ తులారాశి వారు. వ్యాపారంలో ఎలాంటి మార్పులైతే కోరుకుంటున్నారో, అంటే ఏదైనా ప్రజెంట్ వ్యాపారం ఉన్నా కూడా కొత్త వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలి దీని మీద అని అనుకుంటూ ఉన్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మొదలు పెట్టేసుకోవచ్చు. కానీ ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఏ విధంగా మనం ముందుకు వెళితే బాగుంటుంది అని చెప్పేసి మీరైతే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు ఈ సమయంలో తొందరపడిపోయి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం కలిసి రాదు. కాబట్టి ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు కాకుండా కొద్దిగా మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి లేదా మీ మంచి కోరుకునే వారితో మాట్లాడి నిర్ణయం తీసుకోండి. ఇంకా ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఆర్థికం పరంగా తులారాశి వారికి కష్టాలు తగ్గుముఖం పడతాయి. కెరియర్ పరంగా మీరు విజయాలు సాధిస్తారు కాబట్టి పోటీ రంగాల్లో మీరు విజయాలు సాధించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించబోతూ ఉన్నారు కాబట్టి దానితో పాటుగా గుర్తింపు కూడా పొందబోతూ ఉన్నారు కాబట్టి ఆర్థిక పరంగా కూడా చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఆర్థికంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఈ సమయంలో తులారాశి వారికి కనిపించడం లేదు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న ఆర్థిక సమస్యల నుండి పూర్తిగా బయటికి రాగలుగుతారు. ఆర్థికంగా చాలా వరకు కూడా మంచి మంచి ఫలితాలు చూడగలుగుతారు. డబ్బుకి ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభమే తప్ప నష్టం కనిపించడం లేదు. అయితే మీ ఇంట్లో ఉన్న దాగి మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది అన్నదైతే చెప్పుకున్నాం కదా. అయితే దీని వెనుక ఉన్న విషయం ఏంటి అనే వివరాలకి వచ్చినట్టయితే కనుక మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి అంటే ఈ సమయంలో ముఖ్యంగా ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన పడబోతూ ఉంది. అంటే ఇన్ని రోజులు కూడా ఆ దేవుడి యొక్క అనుగ్రహం మీ జీవితంలో ఉన్నా కూడా మీకు అన్ని కొద్ది కొద్దిగా కష్టాలు రావడము, అలా దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నప్పటికీ ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా మీకు ఆ దేవుడి యొక్క శక్తి మీతో పాటు ఉందని ఎలా తెలుస్తుందంటే ఈ సమయంలో అవకాశాలు అధికంగా ఉంటాయి. అంటే మీకు తెలియకుండానే చాలా అవకాశాలు వచ్చేయడం, మీరు ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు, ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నప్పుడు వెంటనే చేతికి డబ్బు అందేయడం కానివ్వండి, ఆర్థికంగా డబ్బు అధికంగా సేవ్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఆ టైంలోనే మీకు అర్థం కావాలి, ఆ దేవుడి యొక్క నీడ మీపై ఉంది, మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దేవుడు బయటికి వచ్చేసాడు. ఇలా మీరు కనుక తెలుసుకోగలిగితే మీ జీవితంలో చాలా వరకు కూడా మీరైతే మంచి మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా అయితే మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా అవకాశాలు అధికంగా వస్తూ ఉంటాయి. చాలా మంది మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆలోచించి ఆచితూచి కనుక ముందుకు అడుగులు వేస్తే మీరు కోరుకున్న విధంగానే మీరైతే మంచి మంచి ఫలితాలు అనేవి మీ యొక్క జీవితంలో చూడగలుగుతారు. మరి ఇక ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వారికి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రేమ జీవితం పరంగా చాలా వరకు కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కనిపించడం లేదు. ప్రేమ జీవితంలో కొన్నిసార్లు సవాళ్లు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పుకోవాలి. అదే విధంగా ఏంటంటే మీ యొక్క కమ్యూనికేషన్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఒకరికొకరు ఏదైనా చెప్పుకోవాలి అనుకుంటే వెంటనే చెప్పేసుకోవాలి, అంతేకాని ఆలోచించి తర్వాత చెప్దాము ఇలాంటివి మంచిది కాదు. కమ్యూనికేషన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా తులారాశి వారు కమ్యూనికేషన్ అనేది ప్రతి ఒక్కరితో మీకు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే తులారాశి వారు పెద్దగా ఎవరితోని మాట్లాడని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సైలెంట్గా ఉంటారు, ఎవరితోని అంత కలవని మనస్తత్వం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్ అనేది లేకపోతే మాత్రం అధికంగా ప్రేమ జీవితంలో కూడా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీకు ఏదైనా బాధ అనిపించినా ఏమనిపించినా కూడా వెంటనే రియాక్ట్ అయ్యండి. వెంటనే రియాక్ట్ అయ్యి మాట్లాడేటటువంటి ప్రయత్నం అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. మరి ఇక కుటుంబ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కుటుంబ జీవితం పరంగా అనుకూలంగానే ఉంటుందండి. ఆహ్లాదకరమైన వాతావరణం చూడగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కూడా చాలా బాగుంటుంది మీ కుటుంబ సభ్యులకి. అంతేకాకుండా కుటుంబంలో సంతోష వాతావరణం ఏర్పడుతుంది. మీ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. అయితే విదేశాల్లో విద్యను అభ్యాసించాలి అనుకునేటటువంటి మీ పిల్లలకు ఒక మంచి మార్గం కూడా కనిపించబోతూ ఉంది. సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో సంతాన యోగం కనిపిస్తూ ఉంది. తులారాశి వారు వివాహాది ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలు కూడా ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే తులారాశి వారి ఆరోగ్యం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. ఆరోగ్యం పరంగా మంచిగానే ఉండబోతుంది. అనారోగ్య సమస్యలు అయితే ఏవి కనిపించడం లేదు. ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనిపించినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే సరిపోతుంది. మరి పెళ్లి జీవితం ఎలా ఉండబోతుందో చూసినట్టయితే పెళ్లి పరంగా బాగానే ఉంటుందండి. అయితే ముందు చెప్పుకున్నట్టు ప్రేమ జీవితంలో ఎలా అయితే కమ్యూనికేషన్ అవసరమో వివాహం చేసుకున్న వాళ్ళు కూడా వారి యొక్క భర్తతో కానీ లేదా భార్యతో కానీ కమ్యూనికేషన్ అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. కమ్యూనికేషన్ ఉంటే మాత్రమే మీరైతే వారితో సంతోషంగా అయితే ఉండగలుగుతారు. ఇక విద్యార్థుల పరంగా చూసినట్టయితే విద్యార్థులకు కూడా చాలా వరకు ఇది కలిసి వచ్చే కాలమేనండి. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మిశ్రమ ఫలితాలు అయితే విద్యార్థులకు కూడా కనిపించడం లేదు. అన్ని విధాలుగా విద్యార్థులు కూడా బాగానే చదువుతారు కాబట్టి బాగుంటుందని చెప్పుకోవాలి. మీ తెలివితేటలతో మీరైతే చాలా విజయాలు సాధించబోతున్నారు. మీకున్నటువంటి తెలివితేటల కారణంగానే మీరు చాలా వరకు కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. కాబట్టి ఉన్నటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయకండి. వదిలిపెట్టకుండా మంచిగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయండి. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.